జై సద్గురు ప్రభు మహారాజుకి, గురు మహారాజుకి, అనంతకోటి సాధు మండలికి. గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పూర్ణానంద గురు శిష్యం నిర్మలానంద సుబోధకం నాగమాంబ సమేత నిర్మలానంద భైరవ స్వామి దేశికేంద్రం సద్గురుభ్యో నమో నమః. వేదికను అలంకరించినటువంటి సభాధ్యక్షులు కృష్ణమాచార్యులు వారికి, సోదరి రావి అమ్మగారికి, అలాగే వెంకటేశ్వర్లు అన్వారం గారు, ఇంకా కొంతమంది పెద్దలందరూ కూడా చిరంజీవి వెళ్ళారు. పెద్దలకు, ఈ సభకు విచ్చేసినటువంటి గురువులకు, గురుమాతలకు, శిష్యులకు, ప్రశిష్యులకు, సోదరులకు, సోదరీమణులకు నా ద్వాదశ నమస్కారాలు. అలాగే సత్యమైనటువంటి ఈ ధర్మాన్ని ఎరిగి ఈ సత్య సభలో పెట్టించినటువంటి రాజుగారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి శిష్యులకు, ప్రశిష్యులకు అందరికీ కూడా ద్వాదశ నమస్కారం. మానవుండై పుట్టి మరి తీవ్ర మోక్షేక్ష యుండవలెను ఎట్టి యువిలోన సజ్జనశీలుడై సత్సంగమును చేసి భక్తి విలక్షణాభ్యాసముంది యుండి శ్రీ సద్గురు ఉపదేశమున సాంఖ్య తారక అమనస్క తత్వమెరుగి.
గురుగారిని రెండు చేతులతో పట్టుకోకపోయినా చేతితో పట్టుకోమంటున్నాను. మైకు నొక్కేస్తున్నారు వైర్లెస్ కదా అది.
తీరా పర్వాలేదు. తత్వమెరిగి ఎరిగిలే నెరుకచే పరిపూర్ణమున చూసి జగతి యుగంబీంద్ర చాలమనియు. చచ్చదాకను నిద్రల వచ్చేదాకా గుట్టు మరువని వాడిక పుట్టబోడు వాసరము వాడ పర్యాగదాస వినుత విమల సుగుణ ప్రకాశ శ్రీ వెంకటేశ.
మానవుండై పుట్టి 84 లక్షల జీవరాశులు రకాలు ఈ ప్రపంచంలో ఉన్నాయని కూడా. జలశరములు అవుతాయి, క్రిమికీటకాలు అవుతాయి, ఈ జంతువులు అవుతాయి, మొత్తం ప్రాణికోటంతా కూడా 84 లక్షల జీవాలు రకాలన్నమాట, రకాలు.